ఆ తరువాత ఏమైంది, వాళ్ళ తల్లిగారు కాలడి దగ్గర దూరంగా ఒక నది ఉండేది. నేను చెప్పానుగా వాళ్ళ వయస్సు పెద్దదైపోయిందని. పాపం ఆ తల్లి పొద్దున్నే స్నానానికి వెళ్ళొచ్చి నీళ్లు పట్టుకుని వస్తూ ఉంటే ఎండ తట్టుకోలేక సొమ్మసిల్లి పడిపోయారు. అది చూసి శంకరుల వారికి బాధేసి, అయ్యో మా అమ్మ ఇలా పడిపోయింది అని చెప్పి ఆవిడ్ని సేద తీర్చి ఇంటికి తీసుకువెళ్ళాక బయటికి వచ్చి ప్రార్థించారు. ఈ పూర్ణా నది అంత దూరంగా ఉండబట్టే మా అమ్మ వెళ్ళలేకపోతుంది, మా ఇంటి నుంచి ప్రవహించాలి అని. విచిత్రం ఏమిటంటే ఇందాక దైవాన్ని శాసించారు, ఇప్పుడు ప్రకృతిని శాసించారు మహానుభావులు. ఆ నది విచిత్రంగా ఒక మలుపు తీసుకుని వాళ్ళ ఇంటి ముందు నుంచి ప్రవహించడం ప్రారంభించింది. ఇప్పటికి కూడా మీరు కాలడి వెళ్తే కనుక కాలడిలో శంకరాచార్యుల వారి జన్మభూమి ఉంది. అదెలా తెలిసింది అంటే శృంగేరి 33వ పీఠాధిపతి సచ్చిదానంద శివాభినవ నృసింహ భారతీ స్వామిని మహనీయులు వారు కాలడి వెళ్ళి శంకరాచార్యులు వారు ఎక్కడ పుట్టారు, ఎక్కడ కనకధార కురిపించారు, పూర్ణానది ఎక్కడ మలుపు తిరిగింది, ఆ మొసలి సంఘటన ఎక్కడ జరిగింది, అవన్నీ కూడా వారు కనిపెట్టి జాతికి అందించారు. ఇప్పటికీ మనం వెళ్తే శంకరాచార్యుల వారి జన్మభూమి పక్కనే పూర్ణానది అలా మలుపు తిరిగి ఇంటి నుంచి ప్రవహిస్తూ ఉంటుంది. చాలా అద్భుతమైన ప్రదేశం. వెళ్ళకపోతే కనుక కేరళ తప్పకుండా వెళ్ళండి కాలడికి.